కార్యక్రమంలో వందకు పైగా దైవ సేవకులు, నాయకులు పాల్గొన్నారు.
Soul Winners పేరుతో ఇప్పటికే రెండు వేల గ్రామాల్లో సువార్త ప్రకటించిన కీబోర్డ్ ప్లేయర్ పాల్ దినకరన్ పై స్పెషల్ స్టోరీ.
దేవుడి యొక్క సువార్త కరువైపోతున్న దినాలలో దేవుడు పాల్ దినకరన్ గారికి దేవుడిచ్చిన పిలుపుతో Soul Winners పేరుతో సువార్తను ప్రకటించడం జరుగుతుంది. వీరి సొంత గ్రామం తాడేపల్లి అయినప్పటికీ దేవుడు పెట్టిన భారముతో ఇప్పటి వరకు రెండు వేలకు పైగా మారుమూల గ్రామాలలో దేవుని యొక్క సువార్తను ప్రకటించడం జరిగింది. ప్రకటించే సమయంలో ఎంతోమంది సువార్తను ఆటంకపరిచి అనేక సార్లు వీరి సువార్తకు ఉపయోగించే ఎక్విప్మెంట్ను నాశనం చేసి కొన్నిసార్లు కొట్టడం కూడా జరిగింది. వాహనాలు కూడా వెళ్ళలేని ప్రాంతాలకి కొన్ని కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ ముందుకు కొనసాగుతూ ఉన్నారు. ఎలాంటి ఆర్థిక వనరులు లేనప్పటికీ దేవుని మీద ఉన్న ప్రేమతో తన జీవన ఉపాధి అయిన కీబోర్డ్ను ప్లే చేసుకుంటూ వచ్చిన సంపాదనలో పూర్తి భాగాన్ని దేవుని యొక్క సువార్తకు ఖర్చు పెడుతూ ముందుకు వెళ్తున్న పాల్ దినకరన్ ఎంతో మందికి ఆదర్శం. ఇలాంటి వారిని వెలికితీసి వారి యొక్క సువార్త భారాన్ని అందజేయడం కోసం రిజాయిస్ టీవీ ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. రిపోర్టర్ జీవన్ కుమార్, విజయనగరం జిల్లా కోఆర్డినేటర్.